भाई येटी नानी जी तुम ना तो भी हमें लगा हाय मार को टच कोव डालने सपोर्ट चेस वाली और आई मास्टर ना ओके मां नुलेवा రెడ్డి ఐ హీ స్టడీడ్ ఇన్ హాషం ఆర్టీసీ కాలనీ క్యాంపస్ అండ్ ఐ కంప్లీటెడ్ మై టెన్త్ క్లాస్ ఐ గోట్ ఫైవ్ సెవెంటీ నైన్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఐ థ్యాంక్ టు ఆల్ ది హూ సపోర్టెడ్ మీ ఆల్ టీచర్స్ అంది మ్యాడమ్ ప్రిన్సిపల్ మ్యామ్ ఎస్పెషల్లీ మై ఎస్పెషల్ థ్యాంక్స్ టు మై ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ మా పేరెంట్స్ ఇంకా చాలా సపోర్ట్ చేశారు టీచర్స్ కంటే ప్రతి సిచ్యువేషన్లోనూ చాలా అండగా ఉన్నారు టీచర్స్ పేరెంట్స్ ఈవెన్ అలాంగ్ విత్ ఫ్రెండ్స్ అండ్ మై గోల్ ఈస్ టు బికమ్ ఐఏఎస్ బట్ మై ప్యాషన్ ఈజ్ ఆఫ్ మెడిసిన్ సో ఐ హేకెన్ బైపీసీ నేంట ఎయిమ్స్ సో ఐ వుడ్ లైక్ టు బికమ్ ఐఏఎస్ ఆఫీసర్ ఆఫ్ టూ కంప్లీషన్ మై మెడిసిన్ ఐఎమ్ ఐఎమ్ గోయింగ్ టు జాయిన్ ఇన్ భాష్యం మెడిక్స్ కాలేజ్ ని చంద్రమౌళి నాకు అండ్ ఐ హేకెన్ ఎయిమ్స్ గ్రూప్ ఇన్ బైపీసీ నా పేరు షేక్ అశ్వాక్ నేను భాష్యం ఆర్టీసీ కాలనీ బ్రాంచ్లో చదువు చదువుకున్నాను నాకు నిన్న రిజల్ట్ వచ్చిన రిజల్ట్లో ఆరు వందలుగాను ఐదు వందల తొంభై నాలుగు మార్కులు వచ్చాయి తొంభై నాలుగు మార్కులు వచ్చాయి నాకు చాలా సంతోషంగా ఉంది నేను నా సబ్జెక్ట్ టీచర్స్ మా పేరెంట్స్కి ముఖ్యంగా మా ప్రిన్సిపల్ మేడంకి కృతజ్ఞతలు తెలుపుకోవాలనుకుంటున్నాను నేను సెవెంత్ నుండి భాష్యం స్కూల్లోనే చదువుకున్నాను మొదటి నుండే వారు చాలా కేర్ తీసుకున్నారు నా గోల్ ఐఐటి అవ్వాలనే ईटी सीट संपादा ऐसा वाले ना मा मदर हाउस मा फादर कंप्यूटर एंड सैल्स आई हैव स्टडीड इन भाष्य आरटीसी कॉलनी हैव गाट इन रिजल्ट सिक्स हड्रेड फैटी नई एंड एम रियली थैंकफुल फॉर माय ऑल टीचर्स एंड सब्जक्ट एंड प्रिंसिपल मैडम एंड मै स्पेषल थैंक्स टू मै पेरेंट्स दे आर्ल सपोर्टेड टू मी इन एव्री सिचुएशन and give me the support to uh, sp face every situation. So I'm really thankful to them. And I have joined uh, Bhashyam uh, Vishwakarma campus. Uh, and I have took MPC IAT. And my goal is to become an engineer. And I'm really thankful to everyone, to my subject teachers. నా పేరు జాహ్నవి నేను టెన్త్ క్లాస్ భాష్యం స్కూల్ ఆర్టీసీ కాలనీ క్యాంపస్లో చదివాను టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఎయిటీ టూ మార్క్స్ స్కోర్ చేశాను ఇన్ని మార్క్స్ రావడం నాకు ఆనందంగా ఉంది నాకు హెల్ప్ చేసి నాకు సపోర్ట్ చేసిన ప్రతి టీచర్కి సబ్జెక్ట్ టీచర్కి ప్రిన్సిపల్ మేడంకి స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఆల్సో పేరెంట్స్ మై పేరెంట్స్ ఆర్ టీచర్స్ నెక్స్ట్ నేను ఎంపీసీ గ్రూప్ తీసుకున్నాను ఐఐటి చదవాలనుకుంటున్నాను ఐ వాంట్ బికమ్ అన్ ఇంజనీర్ మై నేమ్ ఇస్ మసిరా అండ్ ఐఎమ్ ఫ్రమ్ భాష్యం ఆర్టీసీ క్యాంపస్ ఐ సెక్యూర్డ్ ఫైవ్ సెవెంటీ వన్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ ఐ ఐ స్టడీడ్ ఫ్రమ్ సిక్స్త్ క్లాస్ ఇన్ భాష్యం హై స్కూల్ ఐ ఐమ్ ఐ రియల్లీ థ్యాంక్ఫుల్ టు ఆల్ మై టీచర్ ఆల్ ద సబ్జెక్ట్ టీచర్స్ అండ్ ప్రిన్సిపల్ మ్యామ్ పేరెంట్స్ ఐ రియల్లీ థ్యాంక్ఫుల్ టు ద ఫ్రెండ్స్ హూ సపోర్టెడ్ మీ And the teachers, Kalpsha sir, Subani sir, math sir, Venkat sir, thankful to all my teachers. And special thanks to the Swapna ma'am who is our JDO who really supported me a lot. And my goal is to become an IAS. I took MPC, IAT in Bhashyam. Thank you for giving this. Order. My name is Sheikh Karishma Karim. I had completed my 10th standard in Bashim RTC campus. Uh, I, I scored 589 marks out of 600 in my 10th standard. I am really very really happy with these marks. Uh, my teachers and my parents had supported me a lot by keeping many exams, for getting confidence. My goal is to become IAS. I took MPC IIT. Uh, in Vishwakarma, Bastion Vishwakarma Campus, I am very thankful for my teachers for giving me support to get to achieve my score, um, and I am very thankful for my principal ma'am and Jydiva ma'am. Thank you.